S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. టీకాలతోనే వ్యాధులు దూరం వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు వెస్ట్ వరత్తూరు గ్రామంలో వేణుగోపాలపురం యానాది కాలనీలో గర్భవతులకు, చంటి బిడ్డల తల్లులకు వ్యాధి నిరోధక టీకాలపైన అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి గర్భవతి కూడా కాన్పు సమయంలో ధనుర్వాతం జబ్బు రాకుండా రెండు టీటీ టీకాలు వేయించుకోవాలి. బిడ్డ పుట్టిన వెంటనే పోలియో చుక్కల మందు, పసిరికలు రాకుండా హెపటైటిస్ బి టీకా, క్షయ రాకుండా బీసీజీ టీకా మరియు వైటమిన్ కే వేయడం జరుగుతుంది. బిడ్డకు నలభై రెండు రోజులకు పోలియో సోకకుండా పోలియో చుక్కలు, పోలియో సూది మందు, విరేచనాలు కాకుండా రోటా చుక్కలు, పెంటా వ్యాక్సిన్ అనగా ఐదు రకాలైనటువంటి జబ్బులు, కోరింత దగ్గు, కంట సరిపి, ధనుర్వాతము, పసిరికలు మరియు ఫ్లూ జ్వరాలు రాకుండా వేయడం జరుగుతుంది. దీనితో పాటు పీసీవీ అనగా శ్వాసకోశ జబ్బులు రాకుండా టీకా వేయబడుతుంది. రెండున్నర మాసాలకు రెండవ టీకా వేయబడుతుంది. మూడున్నర మాసాలకు మూడవ టీకా వేయబడుతుంది. పది మాసాలు పూర్తయిన తర్వాత మీజిల్స్, రుబెల్లా, అమ్మవారి జబ్బులు రాకుండా వేయబడుతుంది. దీంతో పాటు వైటమిన్ ఏ ద్రావణం వేయబడుతుంది. ఒకటిన్నర సంవత్సరంలో బూస్టర్ వేయబడుతుంది. ఈ విధంగా పన్నెండు రకాల జబ్బులు రాకుండా పిల్లలకు టీకాలు వేయడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆరోగ్యవంతులుగా ఉంటారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
Record.
గర్భవతిగా ఉండేటప్పుడు ఇప్పుడు చెప్పాను కదా, టీటీ టెటనస్ వ్యాక్సిన్ అనేది వేస్తారు. అది ఎందుకు? డెలివరీ అయ్యేటప్పుడు ధనుర్వాతం అనేటటువంటి జబ్బు రాకుండా ఉండడానికని టీటీ వ్యాక్సిన్ వేస్తారు. అది రెండు వేస్తారు. గర్భవతిగా ఉండేటప్పుడు ఖచ్చితంగా ఆ రెండు వ్యాక్సిన్లు రెండు సార్లు ఆ వ్యాక్సిన్ వేసుకోవాలి. డెలివరీ అయిన తర్వాత బిడ్డకు వేస్తారు వ్యాక్సిన్. ఏమేమి వేస్తారు? డెలివరీ అయిన వెంటనే హాస్పిటల్లో బీసీజీ అనేది వేస్తారు. అది క్షయ జబ్బు రాకుండా ఉండడానికి వేస్తారు. దాంతోపాటు డ్రాప్స్ వేస్తారు. దానిని పోలియో డ్రాప్స్ అంటారు. పోలియో జబ్బు రాకుండా ఉండడానికి ఆ వ్యాక్సిన్ వేస్తారు. దాని తర్వాత హెపటైటిస్ బి అంటే పసిరికలు రాకుండా ఉండడానికి ఒక ఇంజెక్షన్ వేస్తారు. దాని తర్వాత విటమిన్ కే అనేటటువంటి ఒక ఇంజెక్షన్ వేస్తారు. ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఆడ హాస్పిటల్లో, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే వాళ్ళే వేసేస్తారు. ప్రైవేట్లో అయిందంటే వాళ్ళు డబ్బులు ఎక్కువ అడుగుతారు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నా వచ్చి వేసుకోవచ్చు. దాని తర్వాత బిడ్డకు నలభై రెండు రోజులు పూర్తి అయిన తర్వాత ఇక్కడ వచ్చారంటే, మీరు ఇక్కడే కాబట్టి ఇక్కడికి వచ్చారంటే పోలియో డ్రాప్స్ వేస్తారు మొట్టమొదట. ఆ పోలియో డ్రాప్స్ దానికి పోలియో రాకుండా ఉండడానికి, తెలుసు కదా కాళ్ళు సన్నగా అయిపోతుంది, ఆ జబ్బు రాకుండా ఉండడానికి పోలియో జబ్బు పోలియో డ్రాప్స్ వేస్తారు. దాని తర్వాత రోటా డ్రాప్స్ అనేది వేస్తారు ఇంకొకటి. అది దానికి వినాలమ్మా, అది దానికంటే పిల్లల్లో ఎక్కువ మోషన్స్ అవుతూ ఉంటుంది. ఆ మోషన్స్ కాకుండా ఉండడానికి ఆ రోటా డ్రాప్స్ అనేది వేస్తారు. Next I P V injection. I P V injection అంటే పోలియో డ్రాప్స్ లాగానే ఇది ఇంజెక్షన్ రూపంలో ఉండేటటువంటి వ్యాక్సిన్. అది కూడా పోలియో రాకుండా ఉండడానికే వేస్తారు. దాని తర్వాత పెంటా వ్యాక్సిన్ అనేది ఒక ఇంజెక్షన్ వేస్తారు. పెంటా అంటే ఐదు, ఐదు రకాల జబ్బులు. ఆ ఐదు రకాలు ఏవేవంటే డిప్తీరియా. డిప్తీరియా అంటే చెప్పాను కదా ఇప్పుడు, ఏమది? కక్కువాయి దగ్గు. ఆ అంటే కంటిన్యూగా దగ్గుతూనే ఉంటారు పిల్లలు. ఆ జబ్బు రాకుండా ఉండడానికి ఒకటి. పెర్టుసిస్, పెర్టుసిస్ అంటే కంఠసర్పి. ఇక్కడ ఈ దవడలు వాలి వాలి ఎక్కువ ఇక్కడ వాపు వచ్చేస్తుంది అనమాట, ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అది రాకుండా ఉండడానికి పెర్టుసిస్ అనేది. నెక్స్ట్ టెటనస్ అంటే ధనుర్వాతం. ఈ మూడు రకాలు. దాంతోపాటు హెపటైటిస్ బి కూడా, అంటే పసిరికలు రాకుండా కూడా అందులోనే ఉంటుంది. దాంతోపాటు ఫ్లూ ఇంజెక్షన్, ఇన్ఫ్లుయెంజా అంటే మనకు పిల్లల్లో ఎక్కువ ఈ ఫ్లూ జ్వరాలు వస్తూ ఉంటుంది, అది రాకుండా ఉండడానికి. ఈ ఐదు రకాలు రాకుండా ఉండడానికి ఒకే ఇంజెక్షన్లో రోటా పెంటా అనేది ఒక వ్యాక్సిన్ వేస్తారు. దీని తర్వాత పీసీవీ, పీసీవీ అంటే న్యూమోనియా, శ్వాసకోశ సంబంధించిన జబ్బు రాకుండా ఉండడానికి ఒక వ్యాక్సిన్ వేస్తారు. ఈ ఈ రకాలన్నీ ఫస్ట్ డోసులోనే వేస్తారు. రెండో డోసులో వచ్చేటప్పుడు మళ్ళీ ఒక నెల గ్యాప్తో మళ్ళీ పోలియో డ్రాప్స్ వేస్తారు. నెక్స్ట్ రోటా డ్రాప్స్ వేస్తారు, పెంటా ఇంజెక్షన్ వేస్తారు. మళ్ళీ మూడో ఇంజెక్షన్ వచ్చేటప్పటికి మళ్ళీ ఐదు రకాలైనటువంటి వ్యాక్సిన్లు వేస్తారు. పెంటా వేస్తారు, రోటా వేస్తారు, పోలియో వేస్తారు, పీసీవీ వేస్తారు, ఐపీవీ వేస్తారు. ఇవి కాకుండా మళ్ళీ పదో నెలలో పూర్తయిన వెంటనే ఎంఆర్ అనేది వేస్తారు. అంటే మీజిల్స్, రుబెల్లా. మీజిల్స్, రుబెల్లా అనేది రెండు అమ్మవారికి సంబంధించినటువంటి జబ్బులు. ఆ రెండు రాకుండా ఉండడానికి ఎంఆర్ అనేది వేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఒకటిన్నర సంవత్సరానికి ఆ ఎంఆర్నే మళ్ళీ రిపీట్ చేస్తారు. దాంతోపాటు డిపిటి అనే వ్యాక్సిన్ కూడా వేస్తారు అన్నమాట. అంటే క్షయ జబ్బు రాకుండా ఒకటి, పోలియో జబ్బు రాకుండా ఒకటి, బేదులు కాకుండా ఉండడానికి ఒకటి, తర్వాత కంఠసర్పి రాకుండా ఉండడానికి, తక్కువ దగ్గు రాకుండా ఉండడానికి, ధనుర్వాతం రాకుండా ఉండడానికి, పసిరికలు రాకుండా ఉండడానికి, ఫ్లూ జబ్బులు రాకుండా ఉండడానికి, దాని తర్వాత ఇన్ఫ్లుయెంజా శ్వాసకోశ సంబంధం రాకుండా ఉండడానికి, అమ్మవారు మీజిల్స్ రాకుండా ఉండడానికి, దాని తర్వాత రుబెల్లా. అంటే మొత్తం ఎన్ని అయినాయి? పదకొండు రకాల జబ్బులు రాకుండా ఉండడానికి పిల్లలకి ఒకటిన్నర సంవత్సరం లోపల అవన్నీ వేస్తారు. ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఆ బిడ్డకి వేసుకుంటేనే వాళ్ళని సేఫ్గా మీరు సాగగలుగుతారు. లేదంటే ఈ వయసు ఈ పెరిగే లోపల వాళ్ళకి ఏదో ఒక జబ్బు వచ్చి వాళ్ళకి జీవితాంతం బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అవన్నీ ఇక్కడ మీకు ఫ్రీగానే వేస్తారు. ఇదే మీరు ప్రైవేట్లో కానీ వేసుకోవాలంటే ఒక్కొక్క వ్యాక్సిన్కి నాలుగు వేలు, ఐదు వేలు దాదాపు. ఒకసారి మీరు హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సిన్ అనేసి వచ్చారంటే దాదాపు పది పన్నెండు వేలు తీసుకుని ఆ వ్యాక్సిన్ వేయ వేయరు.
కాబట్టి అంత డబ్బులు ఖర్చు అయ్యే పనిని గవర్నమెంట్ మీకు ఫ్రీగా అందిస్తూ ఉంది. మీరు మా సిస్టర్లు వచ్చి అడిగినప్పుడు, చెప్పినప్పుడు వాళ్ళతో మాకు వద్దు, మేము వేసుకోము, మా ఇంట్లో వద్దన్నారు అనే మాటలు చెప్పకుండా వచ్చి వేసుకోండి. మీ ఆరోగ్యం కోసము, మీ బిడ్డల ఆరోగ్యం కోసమే వాళ్ళు చెప్పేది, దాన్ని మీరు ఆచరించండి. నెక్స్ట్, అవేమన్నా వేసుకున్నప్పుడు ఖచ్చితంగా జ్వరం అనేది వస్తుంది. జ్వరం అనేది వస్తేనే అది పనిచేసినట్టు. అంటే ఆ వ్యాక్సిన్ లోపల వెళ్ళి మీ శరీరంతో కొట్లాడి అది నిలబడాలి. నిలబడితేనే ఆ సంబంధించినటువంటి వైరస్ మీ శరీరంలోకి వచ్చినప్పుడు దాన్ని తరిమేస్తుంది. అది ఆ కొట్లాడి నిలబడేటప్పుడు అందులో ఆ కొట్లాటలప్పుడు జ్వరం అనేది వస్తుంది అనమాట శరీరంలో. ఆ జ్వరం అనేది వచ్చినప్పుడు పారాసెటమాల్ మాత్ర అయినా సరే, సిరప్ అయినా సరే పోసారంటే జ్వరం తగ్గిపోతుంది రెండు రోజులకి. ఆ బిడ్డకి లైఫ్ లాంగ్ ఆ జబ్బులు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది అన్నమాట.